చూడమ్మా, సూర్యారావు నాకు వేలు విడిచిన మేనమామ బావ మరిది కొడుకమ్మా. వారి అన్నగారి అమ్మాయి అన్న అభిమానంతో ఈ ఉద్యోగం నీకు ఇస్తున్నాను.
Thanks అండి.
నా మాట నిలబెట్టావు, చాలా thanks Vinayakam.
చూడమ్మా, నీకు తెలిసే ఉంటుంది, మాది వాష్ డిటర్జెంట్ సోప్. మొదటి నెల ట్రయల్ పీరియడ్. ఈ నెలలో నువ్వు ఇంటింటికి తిరిగి కనీసం థౌజండ్ అంటే ఒక వెయ్యి వెయ్యి సోపులన్నా అమ్మాలి. అలా అమ్మావంటే ఈ ఉద్యోగం నీకు ఖాయం. అంజనా అన్నం గారు, ఈ అమ్మాయి పేరు సరస్వతి.
నమస్తే.
మన సూర్యారావు అన్నగారి అమ్మాయి అట. సేల్స్ గర్ల్గా ఉద్యోగం ఇచ్చాను. మరి చేయాల్సిన డ్యూటీ అది వివరంగా చెప్పండి.
చెప్తామండి.
ఏమిటి?
మరి నేను వెళ్ళొస్తాను రా వినాయకం. Thank you.
నమస్కారం సార్. నేను మీ అన్నయ్య గారు అమ్మాయినని చెప్పారు సార్.
అదే వాడు అదో రకమైన మనిషి అమ్మా. బంధువులు తప్ప పై వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వడు. ఆపద్ధర్మంగా ఒక అబద్ధవాడి నీకు ఉద్యోగం ఇప్పించాను చూసావా?
చాలా thanks sir.
వస్తానమ్మా, నీ పని చూసుకో.
చూడండి మిస్, ఇవాళ మీకు ఉద్యోగం వచ్చింది అవునా?
అవును.
ఇంటర్వ్యూకు నాలాంటి వాళ్ళు చాలా మందిని పిలిచారు, కానీ ఇంటర్వ్యూ లేకుండానే మీకు ఉద్యోగం వచ్చింది. ఆ విషయం మీకు తెలుసా?
తెలీదు.
మీకు రికమెండేషన్ ఉంది, మాకు లేదు, అది తేడా. మీరే కనుక మగవాళ్ళై ఉంటే ఈ పాటికి మీ అంతు ఆ వినాయకుడు అంతు చూసి ఉండేవాడిని. ఆడవాళ్ళు అయిపోయారు. ఆ వదిలేయండి. ఇక ఆఖరి ప్రశ్న.
ఏమిటది?
కొందరు ఆడవాళ్ళు ఉద్యోగాలు కాలం గడవక చేస్తారు, కొందరు ఇల్లు గడవక చేస్తారు. అందులో మీదే జాతి?
నా రెక్కల కష్టం మీద నేను బ్రతకాలి.
అలాగా? అయితే మంచి పని చేశాడు ఆ వినాయకుడు. వస్తానండి.
చూడండి, మిమ్మల్ని రెండోసారి చూడటం.
కానీ మిమ్మల్ని చూసినట్టు నాకు జ్ఞాపకం లేదే.
మీకింతవరకు ఉద్యోగం దొరకలేదా?
రెండు ఉద్యోగాలు దొరికేవే, కానీ ఆ రెండు ఉద్యోగాలు నాకంటే అవసరంలో ఉన్న వాళ్ళకి, అందులోనూ ఆడవాళ్ళకి దొరికాయి. అదే నా సంతోషం. వస్తానండి.
ఏమిటమ్మా నువ్వు వెనకాలే ఉన్నావు అనుకుని ఒంటరిగా వాగుతున్నాను. గొడవంలో కూలి అంతా వెటకారం చేశారు. రా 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 రా, వస్తున్నావా? ప్రసాద్, నీకు
విషయం చెప్పాలా?
విషయం చెప్పాలా? ఓ రూపాయి చీరలు తెప్పించు. ఒరే బుడ్డిగా, ఇదిగో బాబాయ్ రూపాయి ఇస్తాడు, చీరలు పట్టరా.
ఏంటన్నా వస్తున్నా. ట్రిపుల్ ఫైవ్ డక్కనా?
దక్కనే రా, ట్రిపుల్ ఫైవ్ తర్వాత తెప్పించుకుందాం.
సరే.
అతి కష్టం మీద మా ఆఫీసులో ఓ అమ్మాయికి ఉద్యోగం వేయించాను. ఎవరన్నా అడగవే?
ఎందుకు, మీరే చెప్తారుగా.
మేనగోళ్ళు.
అబ్బా, సువర్చలా అండి?
గడ్డం కోసుకున్నావేమిటా? సూర్యారావు గారు అన్న కూతురు. అదేమిటి అలా తెల్లముఖం వేసి చూస్తావేమిటి?
అదే సోపు రాసుకున్నాను కదండి, అందుకని నా ముఖం మీకు తెల్లగా కనిపించుంటుంది. నా మేనగోళ్ళు నాకు తెలియపోవటం ఏంటి? చిన్నప్పుడు పంతొమ్మిది వందల అరవై ఐదులో ఇంత ఉండేది.
ఆ పిల్ల దీని గురించి అడిగాను, సిగ్గుపడిపోయింది.
అలాగా, ఇవాళ ఆఫీస్కి వస్తుందా అండి?
ఎవరు?
మా మేనగోళ్ళు
ఎందుకు రాదయ్యా?
వస్తుంది కదా, ఇక మీరు కష్టపడకండి, నేను వచ్చి చూసుకుంటాను మా మేనగోడల్ని.
వస్తుంది. సరే. రే సిగరెట్లు రా.
ఓ సరస్వతి గారా, మీరు ఈ ఆఫీసులోనే పనిచేస్తున్నారన్నమాట. శభాష్. మా మేనగోళ్ళకి ఇక్కడే ఉద్యోగం వచ్చిందండి.
మీ మేనగోడలా?
అవునండి, మా బ్రదర్ నా బ్రదర్ డాటర్.
పేరు?
పేరు పేరు కనుక్కోలేదండి. ఎప్పుడు మేనగోళ్ళ అని తప్ప పేరు పెట్టి పిలిచి ఎరగను నేను. పంతొమ్మిది వందల అరవైలో పుట్టింది పాపం. పేరు కనుక్కుని చెప్తానులేండి. సో మీరు ఈ ఆఫీసులో చేరారన్నమాట. ఫైన్. ఎంచక్కా రోజు వస్తుంటాను. మా మేనగోళ్ళను చూసినట్టు ఉంటుంది, మీతో మాట్లాడినట్టు ఉంటుంది. ప్రసాదు నువ్వా?
అంతే.
మా మేనగోళ్ళ చూసి వెళదామని వచ్చానండి. సరస్వతి గారు, ఈయన మా ఇంట్లో ఉంటున్నారు. అద్దె ఇవ్వటం లేదు గనక అద్దెకుంటున్నారని చెప్పే ధైర్యం చేయను. ఉంటున్నారంతే. చాలా మంచివారు పాపం. ఏ సార్, మా మేనగోళ్ళు ఎక్కడ?
మీ మేనగోళ్ళ?
అదేనండి, మా బ్రదర్లా బ్రదర్ డాటర్.
ఇదేం బాగోలేదయ్యా, జోకులు వేస్తున్నావేంటి? కళ్ళ ముందు అమ్మాయిని ఉంచుకుని.
కళ్ళ ముందు చూసారా ఎలా జోక్ చేశాను? నేను జోకులు అవి బాగా వేస్తానులేండి. మా మేనగోళ్ళు నాకు తెలియకి సరస్వతి గారే మా మేనగోళ్ళు, మా బ్రదర్లా బ్రదర్ డాటర్.
ఏ నీ అసాధ్యం గోలా. భలే భలేవాడయ్యా.
ఇన్నిసార్లు thanks thanks అని చెప్పి నన్ను ఇబ్బంది పెట్టకండి. అసలు మన ఇద్దరం కలిసి మా బావకు thanks చెప్పాలి.
ఇద్దరునా?
అవును, మీకు ఉద్యోగం చూపించినందుకు, నాకు మేనగోళ్ళను చూపించినందుకు. ఏమిటి అలా చూస్తున్నారు? నేను మిమ్మల్ని మేనగోళ్ళు అనుకోవటం మీకు నచ్చలేదా?
మాట వరుసకి మేనగోడలు అన్నందుకే ఇంతగా అభిమానిస్తున్నారు. నిజంగా మీకు బంధువునై ఉంటే ఇంకెంత ఆప్యాయత కురిపించేవారనని.
సరస్వతి గారు, నేను మిమ్మల్ని ప్రేమిస్తున్నాను. మీరు లేనిదే నేను బ్రతకలేను. I love you.
I love you too.
Saraswati గారు, నన్ను అలా రోడ్డు మీద వదిలేసి వచ్చేస్తున్నారు ఏమిటండి?
ఏం చేయమంటారు చెప్పండి? ఉన్నట్టుండి కళ్ళు మూసుకుని అలాగే నిలబడిపోయారు. ఎంత పిలిచినా కుదిపినా కళ్ళు విప్పలేదు. నాకు ట్యూషన్కి టైం అయిందని బయలుదేరాను.
అలాగా సరస్వతి గారు?
ఏమిటండి?
మీరు మీరేమీ అనుకోకపోతే నన్ను
మిమ్మల్ని
అప్పుడే వద్దులేండి, నాతో పార్క్ వస్తారా? కాస్త మాట్లాడాలి.
చెప్పాను కదండి ట్యూషన్కి టైం అయిందని.
అవునవును చెప్పారు, మీరు బాధ్యత తెలిసిన మనిషి, అందుకే టీచర్ అయ్యారు. ఒకసారి పంతొమ్మిది వందల డెబ్బై మూడులో.
ఆహా.
ఓకే, సంవత్సరాలు చెప్పడం మానేస్తాను, ఇంకా పదండి.
అమ్మా, అమ్మా
వస్తున్నా. ఎవరు?
నమస్కారం అండి, నేను వాష్ డిటర్జెంట్ సోప్ తరపున వచ్చాను. ఈ సబ్బులు
చాలేమ్మా, మా ఇంట్లో బోలెడు సబ్బులున్నాయి.
ఇది మామూలు సబ్బు కాదండి, వాష్ అండ్ వాష్, బట్టలు ఉతకడానికి.
బండకేసి బాస్తే ఎంత మురికైనా అట్ట ఎగిరిపోతుంది. దీనికి ఒక సబ్బు కూడానా? ఇదిగో మీ సంగతి నాకు బాగా తెలుసు. ఊళ్ళోకి కొత్త దొంగ ముఠ దిగిందని మా వారు చెప్పారు. ఓ సబ్బులో అగరత్తులో అని పెట్ట పెట్టుకొని ఆ కబుర్లు ఈ కబుర్లు చెప్తూ మేం కాస్త ఆదు వరకులో ఉండడం చూసి చేతికందిన వస్తువులు సంచిలో దోపుకొని వెళ్ళిపోతారు. ఇదిగో నీ పప్పులు నా దగ్గర ఏ ముడకవు, వెళ్ళమ్మా వెళ్ళు.
హలో
హలో,
ఏమిటి అలా డల్ కొట్టేశారు?
రోజు అవసరమయ్యేవే కదా సబ్బులు, తేలిగ్గా అమ్మొచ్చని ఆశపడ్డానండి. పొద్దుట్నుంచి పదిళ్ళు తిరిగాను, బోని కూడా కాలేదు. పైపెచ్చు అంతా తిట్టిపోస్తున్నారు కూడాను.
అలాగా, ఇంత అందం తమ గుమ్మం ముందు నిలబడి అడిగితే పొమ్మంటారా? ఆ సబ్బులు లేవండి, క్షణంలో అమ్మేస్తాను.
అబ్బే, మీకెందుకండి శ్రమ,
అయిన వాళ్ళ కోసం ఆ మాత్రం శ్రమ పడకూడదంటారా?
మనం అయిన వాళ్ళమా?
మరి జీవితంలో ఎదురైన వాళ్ళం. ఇటువంటి అటు చూడండి, ఆ ఇంటి నెంబర్ ఎంత?
పది.
సో మనం ఆ ఇంట్లో కనీసం పది సబ్బులైనా అంటగట్టాలి. నేను పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో వద్దులేండి, పదండి. ఓ ఆట ఆడించేస్తాను చూడండి. అక్కయ్య గారు, గుడ్ మార్నింగ్. అక్కయ్య గారు, మేము ఎక్కువసేపు డిస్టర్బ్ చేయం. అరే ఏమిటి అక్కయ్య గారు ఈ చీరలా మాసిపోయింది? మంచి సబ్బుతో ఉతకపోతే ఎలా? బట్ట దేవతకి మురికి రాక్షసుడు శత్రువు, మురికి రాక్షసుడు శత్రువు వాష్ అనే ఈ సోపు. ఎంత ఉదాత్తమైన పేరో చూసారా? పేరు ఎంత గొప్పగా ఉందో పని ఎంత గొప్పగా చేస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో గృహిణుల సౌకర్యార్థం కనిపెట్టబడింది.
ఇంట్లో మగాళ్ళెవరూ లేరు.
లేకపోయినా పర్వాలేదు అక్కయ్య గారు. ఈ లుంగి ఉంది చూసారా? ఇది మీ వారిది అనుకుంటాను. మీరు లుంగీలు కట్టరు కదా. దీన్ని ఇలా చేతిలోకి తీసుకుని పదం చెప్తాను. దీన్ని ఇలా పూర్తిగా నీళ్లలో నానేంత వరకు ముంచాలి. ఆ తర్వాత దీన్ని ఇలా పక్కన పెట్టి అప్పుడు బయటికి తీయాలి ఈ మురికి రాక్షసుడు శత్రువుని.
దీన్ని ఇలా బట్టల మీద వేసి బలంగా రుద్దాలి. అందమైన ఆకర్షణీయమైన పాలనురుగు వస్తుంది. అదే మా స్పెషాలిటీ. ఇలా రెండు నిమిషాలు ఏకాగ్రతతో ఉతుకో ఉతుకు ఉతుకో ఉతుకు ఉతుకో ఉతుకు ఉతుకో ఉతుకు ఉతుకో ఉతుకో. ఆ ఆ తర్వాత గుడ్డనిలా నీళ్లలో ముంచి లేపాలి. తగతగలాడే తెలుపుతో మిలమిలలాడే మెరుపుతో మీ కళ్ళ ముందుంటుంది తెల్లటి బట్ట. సారీ సార్, ఇది ఇది నీళ్ళ.
No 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 no. నువ్వు లక్ష సార్లు చెప్పినా నేను ఒప్పుకోను. జనాభా లెక్కలు సేకరించమని ఉద్యోగం ఇచ్చి జీతం ఇస్తూ ఉంటే నువ్వు సబ్బులు అమ్ముకుంటూ తిరుగుతావా? I can't tolerate this. Prasad, ఇదిగో నిన్ను వారం రోజులు సస్పెండ్ చేస్తున్నాను.
Thank you sir, thank you very much. Hello
Hello,
మీకోసం వెతుకుతున్నాను.
మీ ఆఫీసర్ గారు ఏమైనా కోపడ్డారండి?
నోనో, నన్ను కోపట్టానికి దమ్ములే. బట్టతల మీద తపలా వాయించాను, కోపడలేదు, బాధపడ్డాడు. ఓ వారం రోజులు నన్ను సరదాగా సస్పెండ్ చేశాడు.
సస్పెండ్ చేశారా? నా మూలాన మీకు పాపం.
మీరు అలా బరువైన డైలాగులు అవి చెప్పకండి. ఈ సస్పెన్షన్ మన మంచికే వచ్చింది సరస్సు గారు.
మంచిగా?
పదండి చెప్తాను. ఈ వారం రోజుల్లో మీరు అమ్మాల్సిన సబ్బులన్నీ అమ్మేసి మీ ఉద్యోగం ఖాయం అయిపోయేలా చేసేందుకు మా ఆఫీసర్ గారు నాకు ఈ అవకాశాన్ని కల్పించారు. ఇక నుంచి ఇదే నా డ్యూటీ.
నా కోసం మీరెందుకు ఇలా కష్టపడుతున్నారు?
మీరంటే నాకు ఇష్టం కనుక.
మీకు ఎలా కృతజ్ఞత చెప్పగలనండి ప్రసాద్ గారు?
ఇలా మాత్రం కాదు, అది వేరే టాపిక్, తర్వాత మాట్లాడుకుందాం. పదండి.
తెల్లారిన దగ్గర నుంచి అద్దం ముందు అలా కూర్చున్నావేమిటి? ఎంతసేపటికి ఊడి రావా బయటికి?
నువ్వు ఊరుకోమ్మా. బావ కళ్ళకి నేను వేటగాళ్ళలో శ్రీదేవిలా కనిపించాలి.
సుశీలా,
అడుగు, మీ నాన్నగారు కూడా వచ్చేసారు, త్వరగా రా.
అయితే బావ కూడా వచ్చుంటాడు.
Chala is a modern name, modern name.
సరే గాని నువ్వు కాళ్ళు కడుక్కో, భోంచేద్దు గాని.
కాళ్ళ అవెందుకు కడగడం అంటే అమెరికాలో చేతులతో భోంచేస్తారు.
అంటే ఈ దేశంలో కాళ్ళతో భోజనం చేస్తారని నీ ఉద్దేశమా?
నో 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 నో, అలా అని కాదు అంకుల్. అక్కడ చేతులు కూడా కడుక్కోరు. ఫోన్స్ అండ్ ఫోక్స్ తో పని జరిగిపోతుంది.
అమ్మా, ఆ మనిషి ఆ మాట తీరు అచ్చు కోరికలే గుర్రాలైతేలో మోహన్ బాబులా లేడు బావా.
మోహన్ బాబా వాడెవడు? Who is he?
వాడు సినిమా యాక్టర్లే. మా సువర్చలకి సినిమా అంటే చాలు, తిండి తిప్పులు ఏమీ అక్కర్లేదు.
నా కోసం ఏం తెచ్చావు బావా?
Up to date night gown, you know.
See through.
అమ్మో ఎంత బాగుందో.
నీ మొహం ఇదేం బాగుందే, ఒళ్ళంతా కనిపిస్తుంది. ఉండని చింపి గుమ్మానికి తెరలు కట్టిద్దాం.
That's bad aunty. You know uncle, ఇక్కడ మనుషులకు టేస్ట్ ఉండదు. By the by, where is Rambabu?
Rambabu వాడే రాంబాబు.
Hey Babu,
రామావయ్య, రాజేంద్ర మా బావ.
who is this guy? ఈ సెల్ఫీ ఎవరు?
మా పిన్ని కొడుకు ప్రసాద్.
ఓ I remember, అప్పట్లో రాముడు మంచి బాలుడు అన్నంత బుద్ధిమంతుడుగా ఉండేవారు.
ఇప్పుడు కూడా బుద్ధిమంతుడేలే మా తమ్ముడు.
నవేడేస్ బుద్ధిమంతుడు తప్ప బుద్ధిమంతుడు బ్రతకలేడా అంటే. The days have change.
త్వరగా వడ్డించవే, వాడు అసలే పాతి వేల మైళ్ళు ప్రయాణం చేసి వచ్చాడు పాపం.
ఏమిటి మావయ్య ఆ గదిలోకి తొంగి చూస్తున్నావు? మా టీచర్ ఇంకా రాలేదు.
టీచరా? ఆవిడెవరు? ఆవిడ రాకపోతే నాకేరా బడవా? అయినా ఎందుకు రాలేదు?
అమెరికా నుంచి మా బావ వస్తాడు, మాకు పని ఉంటుంది రావద్దు అన్నాడు.
ఇంత డబ్బు పోసి ట్యూషన్ పెట్టిస్తే ఆవిడ రాకపోతే ఎలా? వీడు చదివేంగాను కనపండి కడిగేస్తాను. రేపటి నుంచి ప్రతిరోజు రాకపోతే కుదరదని చెప్పేస్తాను సరస్సు గారితో.
ముందు టీచర్ ఎవరో తెలియదన్నావు?
అలా అన్నానా? నిజమే, ఆ టీచర్ ఎవరు నాకేం తెలుసు. వస్తా.
ఎందుకు వచ్చినట్టు ఎందుకు వెళ్తున్నట్టు?
ఆవకాయ వేసుకుని భోంచేద్దామని వచ్చాను, ఈలోగా భోంచేసి వచ్చినట్టు గుర్తొచ్చింది. వస్తా వస్తా సార్.
ఓకే ఓకే.
పాపం మావయ్య టీచర్ కోసమే వచ్చినట్టున్నాడు బావా.
You know, ఇలాంటి శుద్ధ ముద్ద లాంటి మనిషిని ఇన్స్పైర్ చేసిన ఆ టీచర్ ఎవరు? I want to see her once. నేను ఒకసారి చూడాలి ఆవిడని.
ఏమిటండి నాతో ఏదో మాట్లాడాలని చెప్పి తీసుకొచ్చి మూగునం పట్టారేమిటి?
మాట్లాడటం అంటే అది పెద్దగా మాట్లాడటం కాదనుకోండి. ఇదిగో మాట్లాడుతూనే ఉన్నానుగా. పంతొమ్మిది వందల యాభై మూడులో ఇలాగే. వద్దులేండి చెప్పను,
నన్నెందుకు రమ్మన్నారు ఇక్కడికి?
ఎందుకంటే నేను నేను అదే ఆ పచ్చడి చెట్లు, ఆ తెల్లటి మబ్బులు ఎంత అందంగా ఉన్నాయో చూసారా?
ఇవి చూపించడానికి రమ్మన్నారా?
అవునండి. అంటే కాదనుకోండి, అదే నేను నేను మిమ్మల్ని
నన్ను
అదే పార్క్ రమ్మన్నాను కదూ.
ఈ మాట ఇప్పటికి పదిసార్లు చెప్పాను నేను.
మీరు చెప్పారు, నేను చెప్పలేకపోతున్నాను, కర్మ.
ఏమిటి?
అదే ఏం లేదండి, ఊరికే అన్నానంతే.
పేపర్ పేపర్
ఇదిగో బాబు, ఆంధ్రపత్రిక వీక్లీ వచ్చిందా?
వచ్చిందండి.
వచ్చేసిందా? ఒకటి.
ఇప్పుడు మీరు నా గెస్ట్లు, నేను ఇస్తానులేండి.
ఇందులో రాలిన పూలు సీరియల్ చదువుతున్నారా? నా అభిమాన రచయిత మధుమూర్తి రాస్తున్నాడు.
అలాగా, మీలాంటి వారి మెప్పు పొందిన ఆ మధుమూర్తి ఎంతో అదృష్టవంతుడు. ఇంతకీ మీరు అతను చూశారా?
లేదండి, ఇంకా అదృష్టం కలగలేదు. అటు దేవుడు ఇటు పురుషుడు స్త్రీకి చేస్తున్న అన్యాయాలను భూతద్దంలో లోకానికి చూపించి మహోన్నత వ్యక్తి మధుమూర్తి.
ఓకే, ఈ ప్రపంచం మొత్తం గాలించైనా సరే ఆ మధుమూర్తిని తీసుకొచ్చి మీ కళ్ళ ముందు నిలబెడతాను.
అలా చేస్తే మీ మేలు ఈ జన్మలో మర్చిపోలేను.
ప్రామిస్?
ప్రామిస్.
చూసారా, మనం ఇలా కాసేపు మాట్లాడుతూ కూర్చోటం వానదేవుడికి ఇష్టం ఉన్నట్లేదు, అందుకే తరిమి కొడుతున్నాడు. అయినా మీరేం భయపడకండి, ఇందాకే మబ్బులను చూసి ఎందుకైనా మంచిదని గొడుగు తీసుకొచ్చాను. సైకిల్ ఉంది, మిమ్మల్ని ఇంటి దగ్గర దింపి మరీ పెడతాను.
అమ్మో, అంత దూరం మీ సైకిల్ మీద?
మీరు ఇంకేం మాట్లాడకండి, జాగ్రత్తగా సైకిల్ ఎక్కి కూర్చోండి. బోలెడు ఎక్స్పీరియన్స్ ఉంది నాకు. పంతొమ్మిది వందల అరవై నుంచి సైకిల్ తొక్కుతూనే ఉన్నాను. మీకేం భయం లేదు, స్టడీగా కూర్చోండి. కంగారు పడితే సైకిల్ పక్కకు లాగుతుంది. అంతగా ప్రమాదం వస్తే నేనే దూకేయమని అరుస్తాను, దూకేయండి. అసలు తాత ఈ సైకిల్ పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో సారీ, గాలి ఇచ్చి గొడవ చేసింది.
కాదు, మీ తాతయ్య గుర్తొచ్చి ఇంత పని జరిగింది.
ఎక్కండి, ఈసారి జాగ్రత్తగా తొక్కుతాను.
వద్దండి, మీ సైకిల్కి మీకు పదివేల నమస్కారాలు. నడుద్దాం పదండి.
అలాగే.
ఏమిటండి అలా వెళ్ళిపోతున్నారు?
ఏం చేయమంటారు చెప్పండి? నేనున్నానన్న సంగతి కూడా మర్చిపోయి అలా ఉండిపోయారు. ఎంత పిలిచినా కుదిపినా కదలలేదు. మీ కళ చెదరగొట్టడం ఎందుకని వెళ్ళిపోతున్నాను.
అర్థమైందిలేండి, పదండి.
ప్రసాదు, నీకు
ఉత్తరం వచ్చిందయ్యా.
ఎవరు రాశారు?
మీ
తాతయ్య.
తాతయ్య.
ఏదా ఉత్తరం?
నీకు ఉత్తరం వచ్చింది అనగానే అన్ని వాటాల వాళ్ళు దాని మీద పడి చిన్న కురుక్షేత్ర యుద్ధం చేశారు అనుకో.
ఇంతకీ ఉత్తరం ఏదండి?
చేపట్టు ఆయన. చివరికి ఈ అవతారం దాల్చింది.
ఇంతకీ ఉత్తరంలోని
విషయం ఏమిటంటే, చిరంజీవి ప్రసాదానికి మీ తాతయ్య ఆశీర్వదించి వ్రాయినది.
ఉభయ కుశలోపరి. ఈ ఉత్తరం నీకు చేరిన వెంటనే నువ్వు అర్జెంటుగా రెక్కలు కట్టుకుని ఇక్కడికి వచ్చి
వాలిపోవాలి. నీకు మంచి సంబంధం చూసాం, పిల్ల బంగారు బొమ్మ.
నీ సమ్మతం తెలియపరిస్తే వెంటనే ముహూర్తం పెట్టిస్తాను.
చిత్తగించవలను. ఇట్లు మీ తాతయ్య.
అంతా కంటతా పట్టేశారే ఉత్తరాన్ని.
ఉత్తరం ఊయక విషయం చెప్పకపోతే ఎలా నాయనా?
Thanks అండి.
అయితే పెళ్లి చూపులకు వెళ్తున్నావు అన్నమాట.
చూడనాయనా, నీకు మాత్రం ముందు వెనుక ఎవరున్నారులే. ఆ ఆడపడుచు లాంఛనాలన్నీ మా అమ్మాయికే ఇప్పించు, మర్చిపోకే.
అప్పుడే పెళ్లి అయిపోతున్నట్టు మాట్లాడతారేం పిన్ని గారు? అయినప్పుడు మాట కదా. మొన్న మా ఇంట్లో చుట్టాల అబ్బాయి పెళ్లికి ముహూర్తానికి ముందు పెళ్లి కూతురు తల్లి ఢామని చచ్చిపోయింది. అంతే, పెళ్లి ఆగిపోయింది తెలుసా?
శుభం అంటూ పెళ్లి జరుగుతుంటే ఏమిటా మాటలు? చూడనా.
వెళ్ళిపోయాడు అత్తగారు.
పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకొని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడపాలోయ్ మనమెల్లరూ సుఖముగా ఉండ ఉండను.
ఓ ప్రసాదు, ఒక జీవిత రహస్యం ఉందయ్యా, అది చెప్పేస్తాను, మీరే చేయి. ఇప్పుడు గారెలు ఉన్నాయి, అరిసెలు ఉన్నాయి. ఉన్నాయా? ఉన్నాయా? గారెలు అరిసెలు కావు, అరిసెలు గారెలు కావు, అరిసెలు అరిసెలే, గారెలే.
గారెలు అరిసి చేయాలని అరిసెలు గారి చేయాలని ప్రయత్నించకు. నీ పెళ్లికి గారెలు అరిసెలు రెండూ చేయించు, ఇది మాత్రం మర్చిపోకే.
ఇక నీకు రోగం ఉండదు.
రొటీన్లో ఎలా తగలడ్డా పెళ్లిళ్ళలో నా హ్యాండ్ హెచ్చు ఆడేస్తుందయ్యా. మనకిచ్చిన విడిదిలో ఇరవై పేక దస్తాలు పడేయించు, జామ్ జకరమని ఆడేద్దాం.
అసలు ఇంతమందిని నీ పెళ్లికి ఆనందంగా వెళ్ళాలంటే దానికో ఏర్పాటు ఉంది. ఓ డీలక్స్ బస్సు అద్దెకి తీసుకో, ఈ హిందూ దేశంలోని జనాభా అంతా హాయిగా వెళ్ళొచ్చు. ఏమంటారు? ఏమంటారు?
ఇంకెవరేమంటారయ్యా? ఒక డీలక్స్ బస్సు.
మాట్లాడేస్తాను మాట్లాడేస్తాను.
నాదో చిన్న ప్రపోజల్, మరేం లేదు, వెళ్ళేదేవో కనుక మధ్యలో ఆపి మా అల్లుణ్ణి అమ్మాయిని ఎక్కించి పోదాం, ఏమంటారు?
ఆ ఆ బస్సు ఏ చెట్టుకో గుద్దుకుంటే పెళ్లి కాస్త ఆగిపోతుంది.
ప్రసాద్ రిక్వెస్ట్ అయ్యా.
ఏమిటో?
ఇప్పుడు రంపచోడవరంలో మా తోడోళ్ళు ఉన్నాడు, వాడికి రైలు ఛార్జీలు పది రూపాయలు బేటా ఇస్తే వాడు వచ్చి ఆడతాడు. వాడితో పేకాట ఆడడం అంటే రంపతో
డాన్స్ ఆడినట్టుంటుంది. సరే కిందకి వెళ్ళి చెప్తాను.
మాట మనసు కన్నా బాబు, అలా తెచ్చిపోతా.
దానికేం కానీ రేపే ప్రసాద్ దగ్గర డబ్బు తీసుకుని పంపించండి మీ తోడోళ్ళకి, జామ్మని వచ్చేస్తాడు. వెయ్యి వెయ్యి.
పెళ్లిలో ఎలాగో మాకు బట్టలు పెడతావనుకో, మళ్ళీ మళ్ళీ ఇలాంటి శుభకార్యం జరుగుతుందా ఏమన్నానా? కాస్త ఖరీదైన బట్టలు పెట్టునాయనా.
నాకు కూడా.
చెప్పే చెప్తూనే ఉన్నారు, నేను నిద్రపోతున్నాడు. పొద్దునే మాట్లాడుకోవచ్చు, లేవండి.
పదండి పదండి పదండి.
అలాగే.
పదండి.
పెళ్లి చేసుకొని పెళ్లి చేసుకొని ఇల్లు చూసుకొని చల్లగా కాలం గడపాలో మనమెల్లరూ హాయిగా పడుకోవాలి.
What is it? What is it?
Leave letter sir.
Leave letter కాకపోతే లవ్ లెటరా? తెలుస్తూనే ఉంది. చూడు, ఈ నెలలో మొత్తం ఎన్ని రోజులు సెలవు పెట్టావు?
పెట్టిన వాడిని నాకెందుకు తెలియదు సార్, కానీ ఇది మా తాతయ్య కోసం పెడుతున్న సెలవు సార్. మా తాతయ్యకి నేను ఒక్కనే మనవండి సార్. నాకు ఆయన ఒక్కడే తాతయ్య. మా తాతయ్యకి నేను, నాకు మా తాతయ్య తప్ప మాకు మరెవరూ లేరు సార్. ఓసారి ఏం జరిగిందో తెలుసా సార్? పంతొమ్మిది వందల డెబ్బై రెండులో.
తాతయ్య తాతయ్య సంవత్సరాలు చంపేస్తున్నావు. ప్రసాదు, నీకు సెలవు ఇచ్చేశాను, ఇచ్చేశాను.
Thank you sir, మీరు మా తాతయ్య ఎంత మంచివారు సార్.
మళ్ళీ తాతయ్య, గో గో గో.
వస్తాను సార్. హలో ప్రసాద్. ఓ నువ్వట్రా? నేనే నీకు ఉత్తరం రాద్దాం అనుకున్నాను, ఈలోగా నువ్వే ప్రత్యక్షమయ్యావు. నీతో చాలా విషయాలు మాట్లాడాలి, ఇంటికి వచ్చి చెప్తాను.
ఏమిట్రా ఇల్లంతా అయ్యవారి నట్టిల్లా ఉంది. ఇక్కడ బట్టల బీరువా, అక్కడ రేడియో, డల్ల బెడ్డు, ఇవన్నీ ఏమైనా?
ఉండేవిరా, అన్నీ ఉండేవి. తీసుకెళ్ళిపోయారు.
ఎవరు అప్పుల వాళ్ళ?
కాదురా, అద్దెకుండేవాళ్ళు.
అదేమిట్రా నీ ఇంట్లో అద్దెకుండే వాళ్ళు నీ సామాన్లన్నీ పడిపోయారా?
ఎవరేం అడిగినా కాదనలేనురా. అదే నా వీక్నెస్. దాన్ని గొప్పగా ఎక్స్ప్లాయిట్ చేస్తున్నారు ఈ మూక. ఒక్కడు మూడు సంవత్సరాలు అద్దె బాకీ, ఒక్కడు పైసా ఇవ్వడనుకో. తాతయ్య అద్దెలు సరిగ్గా వసూలు చేయలేదని కూటిస్తూ ఉత్తరాలు రాస్తూనే ఉన్నాడు. ఆ ఏ గొడవకేం కానీ ఏం చేస్తున్నావు ఇప్పుడు?
ఎట్టకేలకు నిరుద్యోగంలోంచి చిరుద్యోగంలోకి వచ్చాను రా.
Very good. చెప్పారా మరి ఎక్కడ దొరికింది ఉద్యోగం?
ఆంధ్రపత్రికలో.
కంగ్రాచులేషన్స్, కథలు రాస్తున్న పత్రికలోనే ఉద్యోగం సంపాదించావు అన్నమాట.
అవునరా, ఆ శుభవార్త నీకు చెప్పి వెళ్దామని వచ్చాను. బ్రదర్, నువ్వు నాకు సాయం చేయాలి.
ఏమిట్రా?
నేను ఇంతవరకు అద్దెకున్న గదిలో చెప్పుల షాప్ పెట్టబోతున్నట్ట. ఓనర్ నా సామాన్లు విసిరైపోతే చెప్పెట్టి కొడతానని చెప్పి బెదిరించి ఓ వారం టైం తీసుకున్నాను. నాకు ఎక్కడైనా గది చూసి పెట్టాలరా.
గదే ఇడియట్, నా ఇల్లు నీ ఇల్లు కాదేమిట్రా? ఇద్దరం ఇక్కడే ఉందాం.
ఓ ఎస్, thanks.
జోరుగా హుషారుగా పోదమా, హాయి
పిన్ని గారు, మీ అమ్మాయి వాళ్ళ దగ్గర నుంచి ఉత్తరాలు వస్తున్నాయా?
ఆ మొన్ననే ఉత్తరం
హాయిగా
అంతా బాగున్నారట?
వచ్చిందమ్మా. ఆ బాగానే ఉన్నారమ్మా.
తీయగా, జోరుగా హుషారుగా షికారు పోదమా.
అలాగా? అబ్బబ్బా, ఒకటే గోల.
అవును కదా.
పిన్ని గారు, అప్పడాలు వడియాలు పెట్టించారా?
ఆ
ఆవకాయకి కారం కొట్టించారా?
ఆ మొన్ననే కొట్టించాం కదమ్మా.
ఆహా, అయిపోయింది అన్నమాట మీ పనులు.
ఆ అయిపోయిందమ్మా, మళ్ళా వర్షాకాలం వస్తుంది.
అవునవును, అవును, అలాగే.
పచ్చళ్ళు ఏం పెడతాం చెప్పు, బూజు పెట్టిపోవు.
అబ్బా,
ఏమిట్రా నిద్రపోలా?
నిద్ర పడితేనా ప్రాణాలు కొరుకు తినేస్తారా మాయదారి మూక. రాళ్ళు కూడా విసురుతున్నారా. ఈ గోడ మధ్య నీకు నిద్ర ఎలా పడుతుందిరా?
అలవాటైపోయిందిరా. ఇప్పుడు ఏ సౌండ్ లేకుండా నిశ్శబ్దంగా ఉన్న చోట నిద్ర రాదు నాకు.
నీ సంగతి ఏమో కానీ నేను సస్తే ఇక్కడ పడుకోను. ఇంతకంటే ఫుట్ పాత్ మీద పడుకోవడం బెటర్.
ఓకే, రేపే నేను నీకు గది చూపిస్తాను. మామూలు గది కాదు, ఓ గొప్ప ఫ్యాన్ ఉన్న గది.
ఫ్యాన్ లేకపోయినా పర్వాలేదురా, ఈ గోడ లేకుండా గది దొరికితే చాలు.
ఫ్యాన్ అంటే సీలింగ్ ఫ్యాన్ కాదురా, అభిమాని ఫ్యాన్.
ఫ్యానా?
పడుకో.